karimnagar లోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో సాప్ ఎడ్యుకేట్ ఆఫ్ ఎంప్లాయీస్ ప్రోగ్రామ్ orientation session అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ట్రినిటీ విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు క్రమశిక్షణ అవలంబించారు. కష్టపడి చదువుకోవాలని, రానున్న రోజుల్లో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరారు. డాక్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ Department of India press meet orientation శిక్షణ ఇవ్వటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక స్టూడెంట్ స్వయంగా కాలేజీ చూజ్ చేసుకొని కాలేజీలో జాయిన్ కావటం అనేది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. అంటే అటువంటి క్లిష్టమైన దాన్ని కూడా సునాయాసమైనటువంటి విషయంగా మరి ప్రవీణ్ మరి ఆయన అసోసియేట్స్ అందరూ కూడా ఆ విధంగా చేయటం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు నమ్మకం, విశ్వాసం కలిగింది. వాళ్ళకు స్టూడెంట్స్ అందరికీ నమ్మకం కలిగింది, ఇక్కడ జాయిన్ అయితే మేము చదవగలుగుతాం, తర్వాత మా స్కిల్స్ మేము డెవలప్ చేసుకోగలుగుతాం, అట్లాగే ప్లేస్మెంట్ సమయంలో మాకు ఇతోధికంగా సహాయం కూడా లభిస్తుంది అన్నటువంటి ఆలోచన స్టూడెంట్స్లో కలిగినప్పుడే ఆ స్టూడెంట్ జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి. అటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ముందు స్టూడెంట్స్లో పాదుకొలపడం అనేది చాలా గొప్ప విషయం.
స్థానిక ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంబీఏ ఆధ్వర్యంలో S A P educate to employee program నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ఎస్ఏపి ఎడ్యుకేట్ ఎంప్లాయ్ ప్రోగ్రామ్కు చీఫ్ గెస్ట్గా our founder chairman Dasari Manohar Reddy గారు రావడం జరిగింది. అలాగే ఎడ్యునెట్ ఫౌండేషన్ నుంచి అఫ్సర్ పాషా గారు project manager, Devisen madam program manager గారు ఇవాళ ఓరియంటేషన్ సెషన్ మరియు స్టూడెంట్ను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కోర్స్ బయట నేర్చుకున్నట్టయితే మనకు రెండు నుంచి మూడు లక్షల వరకు జరుగుతుంది, పే చేయాల్సి వస్తుంది. కానీ ఈ సంవత్సరం నుంచి మన ఎంబీఏ కళాశాలలో ప్రతి సంవత్సరం ఉచితంగా ఎస్ఏపి కోర్స్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సహకరించిన ఎడ్యునెట్ ఫౌండేషన్ వారికి, అలాగే మా మేనేజ్మెంట్ ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారికి, చైర్మన్ ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.